ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ ఆధ్వర్యంలో మిస్ & మిసెస్ వైజాగ్ 2025 పోటీలు సాగర తీరం సాక్షిగా నగర అందాలకు పట్టాభిషేకం జరగబోతోంది. ఈ ఏడాది మిస్ & మిసెస్ వైజాగ్ 2025 పోటీలు ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ నిర్వాహకులు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా విశాఖలో ఒక ప్రైవేట్ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ డైరెక్టర్స్ అయిన జబర్దస్త్ ఫేమ్ రింగ్ రియాజ్ మరియు షేక్ సుభాషన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీలో మోడల్ రంగంలో రాణించాలని ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారు అన్నారు. అందాల పోటీల్లో జిల్లా వారీగా, రాష్ట్రాల వారీగా, దేశాల వారీగా, ప్రపంచ స్థాయిగా తీసుకెళ్లడమే ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ అహర్నిశలు కృషి చేస్తుందని తెలిపారు. ఈ పోటీల్లో పాల్గొనడానికి నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా యువతులు పెద్ద సంఖ్యలో ముందుకు వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరిన్ని వివరాలకు 8331832838, 8522994737 ఈ నెంబర్స్లో సంప్రదించాలన్నారు.
ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో వైజాగ్లో మిస్ వైజాగ్, మిసెస్ వైజాగ్, అదేవిధంగా మిస్టర్ వైజాగ్ అనే పోటీలు జరగబోతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వైజాగ్ పీపుల్ ఈ మూడు కేటగిరీల్లో మిస్ కేటగిరీ, మిసెస్ కేటగిరీ, అదేవిధంగా మిస్టర్ కేటగిరీలో రిజిస్టర్ చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
సరేలే, పర్లేదు, మళ్ళీ పర్లేదు, అందరం పెడతాం కదా.
అందరికి నమస్కారం. నేను మీ రింగ్ ఓకేనా? అందరికి నమస్కారం. నేను మీ రింగ్ రియాజ్. నన్ను మీరు జబర్దస్త్ టీవీ షోల్లో మరియు యూట్యూబ్ ఛానల్స్లో ఆదరించినట్లే ఈరోజు మీ వైజాగ్లో ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ ద్వారా మీ వైజాగ్కి రావడం జరిగింది. ఆ వైజాగ్ పీపుల్ చాలా మమ్మల్ని హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ మెయిన్ motto ఏంటంటే, మన ఊరిలో తెలుగు వాళ్ళు ఎక్కడ తగ్గేదే లేదా అన్నట్టు మనం కూడా మోడలింగ్లో అందాల్లో ఫస్ట్ ఉండాలని చెప్పి మన elite model institute Mrs Vizag, Miss Vizag and Mister Vizag పోటీలు నిర్వహించబోతున్నాం. సో మన వైజాగ్లో నెవర్ ఎవర్ బిఫోర్ ఎవరు చేయని విధంగా elite model institute Mrs, Mister and Miss Vizag కూడా పోటీలు నిర్వహించబోతున్నాం. సో మీ అందరికీ ఒకటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, Elite Model Institute is the best institute in the Andhra Pradesh. So మనం ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ ద్వారా మనకి ఏంటి లాభం అనుకోవచ్చు చాలామంది. సో మన ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ అనేది ఒక మోడలింగ్లోనే కాదు, మీకు సినిమాలో అవకాశాలు కానీ, యాక్ట్రెస్ అవ్వాలన్నా కానీ మీకు అందం చాలా ఇంపార్టెంటు. ఆ అందాన్ని వెలికి తీసేదే మా ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ అన్నమాట. సో మీరందరూ ఈ మిస్ వైజాగ్, మిసెస్ వైజాగ్, మిస్టర్ వైజాగ్లో అందరూ పాల్గొని అందరూ గ్రాండ్ సక్సెస్ చేస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎలైట్ మోడల్ ఇన్స్టిట్యూట్లో one of the managing director నేను కూడా. నాకు ఈ ఎలైట్ మోడల్ ఇన్స్టిట్యూట్లో మేనేజింగ్ డైరెక్టర్ అయినందుకు చాలా సంతోషంగా కూడా ఉంది. సో ఇంకో విషయం ఏంటంటే, తెలుగు మోడల్స్ ఎక్కడ తగ్గేదే లేదు. మనం కూడా జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, దేశ స్థాయి కానీ, ప్రపంచ స్థాయి కూడా తీసుకువెళ్ళేది కూడా ఎలైట్ మోడల్ కష్టపడుతూ ఉంది. సో దీని అందరూ మీరు సపోర్ట్ చేసి ఆదరిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈసారి వైజాగ్లో చేస్తున్నాం, తర్వాత మీ జిల్లాకే వస్తాం. మీ జిల్లా కూడా వచ్చి elite model miss Vizag, Mrs Vizag, mister Vizag కూడా పోటీలు నిర్వహిస్తాం. ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much once again.
Hi everyone, this is Lohitha Priyanshi. So ఈ రోజు అయితే ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేయబోతున్నారు. ఎలైట్ మోడల్ ఫ్యాషన్ వీక్ వాళ్ళు రీసెంట్ గా మన వైజాగ్ లో గ్రాండ్ గా ఒక మంచి ఈవెంట్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఏంటంటే Mrs and Mister Miss Vizag, ఎవరైతే మోడల్ కి మోడలింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ దీనికి రిజిస్ట్రేషన్ అండ్ వెన్యూ డేట్ ఎప్పుడు అవుతుందని అన్నది మనకి త్వరలో రిలీజ్ చేస్తారు. అండ్ మన రియాజ్ గారు కూడా ఇప్పుడు మాట్లాడతారు దీనికోసం ఇంకా డీటెయిల్ గా. సార్, మీరు చెప్పండి.
నేను ఆల్రెడీ.